తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
నిన్న ఎమ్మెల్సీ కవిత గారు మీడియా సమావేశంలో ఏదైతే మొన్న భారతీయ జనతా పార్టీ కలెక్టర్కు నివేదిక ఒక పెద్ద ర్యాలీ రూపకంగా వెళ్ళి ఇచ్చిన తర్వాత ఇక్కడ అర్బన్ ఎమ్మెల్యే కానీ కవిత గారికి నిద్ర పడతలేదు. ఆ ర్యాలీ చూసిన తర్వాత మేము ఏదైతే డిమాండ్ చేసినామో ప్రభుత్వ పురాతన కట్టడాలని కూల్చివేస్తున్నారు, వాటి స్థానంలో ప్రజలకు ఉపయోగపడే నిర్మాణాలు చేపట్టాలి. నిన్న ఆమె మాట్లాడిన తర్వాత ఇంకా గందరగోళం. ఇంకా కలెక్టర్ గారేమో స్పోర్ట్స్ గురించి మేము ఇండోర్ స్టేడియం, అవుట్డోర్ స్టేడియము, కళాభవనం అని చెప్తారు. నిన్న కవితనేమో మార్కెట్ యార్డ్ అని చెప్తున్నారు. ఖచ్చితంగా ఇది దీంట్లో కుట్ర జరుగుతున్నది. ఆ కుట్రకు వాళ్ళే నాంది పోస్తున్నారు. ఎందుకంటే మేము మీరు మా డిమాండ్ ఏంటిదంటే స్పోర్ట్స్, కళాభవన్తో పాటు ప్రజలకు డిజిటల్ లైబ్రరీ, మంచి ఉద్యానవనము, మరి ప్రజల అభిప్రాయాలు సేకరణ చేసుకొని నిర్మాణాలు చేపట్టాలి. ఇప్పుడు కూడా మీరు ఖచ్చితమైన హామీ కానీ బ్లూ ప్రింట్ అంటే మాస్టర్ ప్లాన్ విడుదల చేసే వరకు భారతీయ జనతా పార్టీ మిమ్మల్ని వదలదు. ఇక వంద కోట్లు నాలుగు నెలల క్రితము సీఎం వచ్చినప్పుడు వంద కోట్ల నగర అభివృద్ధి అన్నాడు. నిర్మాణాల కోసమని నిన్న అంటున్నారు. మళ్ళీ ఒక నెల ముందు కార్పొరేటర్లందరినీ కార్పొరేటర్ల సమావేశంలో ఎమ్మెల్యే గారు ప్రతి డివిజన్కు వంద కోట్లు వస్తున్నాయి, ఆ వంద కోట్లు ఇస్తా అని చెప్పి మన కార్పొరేటర్ సోదరులు సోదరిమణులు ఆ డివిజన్ ప్రజలకు హామీలు ఇచ్చారు. ఒక ప్రతి డివిజన్కు ఒకటి ఒకటిన్నర కోట్లు వస్తున్నాయని. మరి మళ్ళీ వంద కోట్ల అభివృద్ధి, ఈ కూల్చివేసిన స్థలాలలో నిర్మాణాల క్లారిటీ లేదు. పచ్చి అబద్ధాలు మాట్లాడే బీఆర్ఎస్ నాయకులకు కానీ ఎమ్మెల్యే ఎమ్మెల్సీకి ప్రజలు నమ్మే స్థితిలో లేరు. ఈ వంద కోట్లు దేనికోసము, ఎప్పుడు వస్తాయి, దానికి సమాధానం చెప్పాలని మేము డిమాండ్ చేస్తాం.